నియోజకవర్గంలో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించాలని మీడియా ముఖంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. వైసీపీ బీసీలకు ఉన్న ప్రేమ, అదే వెంకటగిరిలో సాక్షాత్తు చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది మీ ముందర పెట్టాను. అసలు బీసీల మీద వైసీపీకి ఎంత ప్రేమ ఉందనేది కూడా రెండు మూడు ఎగ్జాంపుల్ కూడా ఓవరాల్గా చెప్తాను. కందుకూరు నియోజకవర్గం టికెట్ మీరు చూస్తే ఒక బీసీ వెళ్ళి పార్టీలో చేరంగానే అక్కడ మహేందర్ రెడ్డి గారు అనే ఒక senior most leader, M L A, present M L A, అతన్ని కూడా కాదని, ఎందుకంటే మహేందర్ రెడ్డి గారి గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటి వ్యక్తిని కూడా కాదని పార్టీలో చేరిన వంకి పెంచలయ్య కూతురికి ఇవ్వటం అనేది అద్భుతం. అది కొన్ని కారణాల దృష్ట్యా ఆ అమ్మాయి చేయలేకపోవటం అనేది ఒకసారి మెసేజ్ వచ్చింది. వెంటనే అదే బీసీకి పక్కనున్న కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్కి ఇవ్వటం అనేది ఇది ఎంత అద్భుతం చూడండి. ఒక బీసీకి బీసీకి ఇవ్వాలని పట్టుదల ఉంటే, అదే బీసీకి ఇవ్వాలని వెంకటగిరిలో ఉంటే ఇచ్చారా? ఇవ్వలేకపోయారే. అంటే సా తన సామాజిక వర్గం అయినా సరే మహేందర్ రెడ్డి గారిని మాట్లాడి పక్కన పెట్టి ఇది బీసీకి ఇస్తున్నాము అని చెప్పి అతను కోఆపరేషన్ కూడా తీసుకొని బీసీకే ఇచ్చారు. ఇక్కడ మొత్తం గుంటూరు నుంచి కుప్పం వరకు అసలు బీసీకే లేదే. పోనీ అయ్యో పక్కన పెట్టేస్తే జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో జిల్లాకు ఒక బీసీ అన్న ఇవ్వాలనే నినాదం ఉంది. ప్రతిసారి అది ఫాలో అయ్యారు. కనీసం ఈ జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క బీసీకి ఇవ్వాలి, అది వెంకటగిరిలో ఇస్తే బాగుంటుందని ప్లానింగ్ ఉందని అందరూ చెప్పారు. కానీ పార్టీ మాత్రం అది మాత్రం పాటించలేదు. నేను ఈ క్వశ్చన్ అడిగితే చీరాల్లో ఇచ్చాం కదా అన్నారు. చీరాల్లో బీసీ అంటే మనం అడిగింది ఇక్కడ. సో అది that is the at the same time Nellore జిల్లాలో కూడా, ఎందుకంటే నేను ఇందాకన్నా బీసీలు ముందుకొచ్చి నిలబడటం అనేది చాలా అరుదు. వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని ఆశీర్వదించటం అనేది పార్టీ హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత పార్టీది. ఒక అనిల్ కుమార్ యాదవ్ని కోసం నెల్లూరు జిల్లాలో తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టాడా లేదా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు? ఇవన్నీ కూడా బీసీలు ఆలోచించాలి. అది బీసీలకి బీసీల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి అభిప్రాయం, చిత్తశుద్ధి.
ఈ ప్రా ఈ ప్రాసెస్లో ఒకసారి నన్ను నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, నా టికెట్ రాలేదు, తర్వాత వచ్చి నన్ను పర్సనల్గా ఎక్కడో కలిశారు ఒక సందర్భంలో. కలిసినప్పుడు ఆయన అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరు డాక్టర్ అంట కదా అని. అవునా అన్నారు. అవును, ఇది తెలుసుకొని ఓ అవును అంత మీరు గానా ముందుగానా ఉండుంటే అసలు మొహాటం లేకుండా టికెట్ మీకే ఇచ్చేవాళ్ళు, నేను కూడా నీకు సపోర్ట్ చేసేవాడిని అన్నారు. అంత పెద్ద మాట ఎవరైనా మాట్లాడతారా? ఆయన ఆల్రెడీ క్యాండిడేట్, ఆల్రెడీ ఆయన కన్ఫర్మ్డ్ క్యాండిడేట్. ఆయన ఆ స్థాయి కూడా మర్చిపోయి ఆయన ఇంకో బీసీ నిలబడి ఉంటే నేను కూడా నీకు సపోర్ట్ చేశా అనే స్థాయి ఎంత గొప్పగా మాట్లాడాడు. చదువుకున్న వ్యక్తుల్లో ఆ స్పర్శ అనేది, ఆ క్రెడిబిలిటీ లేదా ఆ విజన్ అనేది ఉంటుంది. అక్కడ వాళ్ళు వాళ్ళ ఇండివిజువాలిటీ చూడలా. నాకు ఆ మాట చాలా బాగా నచ్చింది. అది ఇంపాసిబుల్ నాకు తెలుసు, కానీ ఆయన మనసులో నుంచి మాట్లాడాడు రామ్ కుమార్ రెడ్డి అన్న. అలాంటి వ్యక్తిని మనము ఆ ఒక్క మాటతో నేను చాలా ఆయన మీద లేదు, రామ్ కుమార్ రెడ్డి గారు విజన్ చాలా మంచిది, అలా అంత అంత మనస్ఫూర్తిగా మాట్లాడటం అనేది నాకు బాగా నచ్చింది. ఆ రోజు నుంచి ఇంకా నేను రామన్నని ఎమ్మెల్యే చెయ్యాలి అనేది పట్టుదలగా నేను మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను. ఒక నాయకుడికి బీసీ మీద అభిమానం, ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా నియోజకవర్గ స్థాయి నాయకుడు కూడా అదే దృష్టితో ఉంటారు. ఒక అధినాయకుడికి బీసీల మీద ప్రేమ లేనప్పుడు నియోజకవర్గ స్థాయి నాయకుడికి కూడా బీసీల మీద ప్రేమ ఉండదు. This is the logic. ఇది బాగా గమనించాలి. ఇకపోతే వయసు సాధించాలి అనే దానికి ప్రతి కుటుంబంలో నవరత్నాల ద్వారా అందరికీ ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూరింది. ప్రతి ఒక్కరూ కూడా పేద ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. నేను ఇటు చూశాను, అటు చూశాను, వాళ్ళల్లో ఆ స్పార్క్ అనేది జగన్ అనంగానే ఆ స్పార్కు విధానాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధమై ఉన్నారని చెప్పడానికి ఎటువంటి ఆలోచన పెట్టుకోవట్లేదు. ఎందుకంటే అది ఖచ్చితంగా జరగబోతుంది. సో ఎందుకంటే అతను చేసిన మంచి పనులు అభివృద్ధి పరంగా తీసుకున్నా కూడా సచివాలయాలు గ్రామ స్థాయి కూడా గవర్నెన్స్ని తీసుకొచ్చిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో అందువల్ల వైసీపీకి నేను చూసిన దాని ప్రకారం నా సొంత అభిప్రాయమే కాదు, ప్రజల్లో ఉన్న అభిప్రాయం కూడా స్ట్రాంగ్గా ఉంది. సో వైసీపీ వస్తుందని ఆశిస్తూ ఉన్నాను.
అలాగే నేను పర్టికులర్ నన్ను యాదవులు అని ఫస్ట్ ఎవరైతే ఈ టీడీపీ వెంకటగిరి నియోజకవర్గంలో నాకు ముద్రేశారో, టీడీపీ కోసం పాటుపడేటప్పుడు చాలామంది నన్ను కలిసిన తర్వాత నువ్వు వెళ్ళిపోవటం వైసీపీలోకి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు, నువ్వు ఇక్కడే ఉంటే నీకు మంచి భవిష్యత్తు ఉంది. నేను భవిష్యత్తు కోసం రాలా, రాజకీయ భవిష్యత్తు కోసం రాలా. నాకు రాజకీయ భవిష్యత్తు ఏం కొత్తదేం కాదు, నా స్థాయి ఏంటో నాకు తెలుసు. నేను నా వెంకటగిరి కోసం వచ్చా, నా వెంకటగిరి కోసం నేను ఏదన్నా చేయగలిగితే చెయ్యాలి అనే తపంతో వచ్చాను. రాజకీయంలో ఎదగాలనేది రాలా. పోనీ అట్లా అనుకున్నప్పుడు నేను టీడీపీ కోసం పనిచేస్తున్నప్పుడు కేడర్ ఏ రోజైనా వచ్చి నాకు పనిచేసిందా? ఏ గ్రామంలో అయినా వచ్చి పనిచేశారా? ఏ కేడర్ అయినా ఎవడు వచ్చి పనిచేయలే. వాళ్ళు ఎలా మాట్లాడతారు, మీరు ఇక్కడే ఉంటే బాగుండు అని? అంటే వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండాలా? సో ఇది ఆలోచించాలి actually. At the same time యాదవులు వేసుకుని తిరుగుతారు. ఆయనతో యాదవులు ఎవరూ పోలేదు అంటారు. యాదవులు ఎవరేం, యాదవుల మీద రాజకీయం చేశారు. ఈ మధ్యంతా యాదవులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళని ప్రేరేపించటం, వాళ్ళని భయపెట్టడం, లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది మేము మిమ్మల్ని చూసుకుంటాం, అనేక రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అవి ఏమి కూడా నడవదు. యాదవులకి ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో అది నేను స్పష్టంగా వాళ్ళలో చూశాను. మంచి నిర్ణయం తీసుకుంటారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా వచ్చింది కాబట్టి ఆ కమ్యూనిటీ గురించి చెప్తున్నాను, లేదు నేను యాదవుల గురించే చెప్పాను. Not only Yadavas, B C, S C, S T, minorities కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. ఏదో ఒకరిద్దరు వాళ్ళు లోకల్గా ఉన్న వాళ్ళు, నాతో తిరిగిన వాళ్ళు, మీతో తిరిగిన యాదవులు ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఒక వాళ్ళు లోకల్ బెనిఫిట్ కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో నాతో తిరిగారు తప్ప నా మీద అభిమానంతో ఉన్నవాళ్ళు ఎక్కడికి పోలా, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాన్ని టార్గెట్ చేసి అది కూడా రాజకీయం చేశారు. ఏం లేదు, యాదవులందరూ, బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలు, మైనారిటీలందరూ కూడా మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. దానికి నేను సంతోషంగా ఉన్నాను. ఇకపోతే అరుంధతిల్లో నేను బాగా చూశాను. అరుంధతీలు హరిజన వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా వీళ్ళందరూ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందో వాళ్ళలో ఉన్న ఉత్సాహం కానీ, వాళ్ళు పొందిన పథకాల రూపంలో ఆనందం కానీ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు క్లియర్గా చూసే వాళ్ళ ముఖంలో ఆనందం కానీ, వాళ్ళు అని ఇందాక నేను చెప్పినట్టు జగన్ అనంగానే వాళ్ళ స్పార్కే వేరుంది. సో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. ఇదే వీళ్ళని అట టీడీపీలో ఉన్నప్పుడు కూడా చూశాను.
కానీ ఓకే, వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు అప్పుడు అక్కడ కూడా వాళ్ళు అక్కడ నాయకుడిని అంటే వచ్చే వ్యక్తిని చూశారు. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చూశారు, నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది చూశారు. That's why అదే పర్టికులర్ చెప్పడానికి కారణం ఆ కమ్యూనిటీస్. వాళ్ళు ఎవరో డాక్టర్ గారు ఈయన మనకు వైద్యం అందించారు, లేకపోతే వైద్యం అందిస్తారు, మంచి వ్యక్తి, ఈ కోణంలో నన్ను చూసి నాతో ఇంటరాక్ట్ అయ్యారు, నన్ను ఆక నేను మంచి వ్యక్తి అనే దాంతో నన్ను ఆదరించారు. పార్టీ పరంగా నాకేమీ వాళ్ళ టీడీపీ పార్టీ పరంగా వాళ్ళలో నుంచి అంత స్పార్క్ రాలేదనే అనేది నా అభిప్రాయం. అదే నేను వైసీపీ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్తే నాకన్నా కూడా నా పేరు కొంతమందికి తెలుసో కొంతమందికి తెలియదు, కానీ స్పార్క్ ఆఫ్ పార్టీ జగన్ అనంగానే ఎక్కడికో వాళ్ళు ఊగిపోయేంత స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారిని ఆశీర్వదించబోతున్నారు అంటున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈ జర్నీ బాగా ఆనందాన్ని ఇస్తుంది. ఈ నిర్ణయం తొందరలో వస్తుందనేది కూడా. అల్టిమేట్గా అందరికీ వెంకటగిరిలో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఫైనల్గా నేను చెప్పగలిగింది డెవలప్మెంట్. డెవలప్మెంట్ విజన్ ఉన్న వ్యక్తే చేయగలుగుతాడు. అందుకే డెవలప్మెంట్ కావాలి, మనకు అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి అంటే మనకు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు విద్యావేత్త, మనకు వాళ్ళ ఫ్యామిలీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ మన నేదురుమల్లి రాజ రాజలక్ష్మి గారి వారసుడు. అభివృద్ధి కావాలి అంటే రామన్నను కోరుకుంటారు. అదే దౌర్జన్యం ఆధిపత్యం కావాలనుకుంటే అది క్వశ్చన్ మార్క్, వాళ్ళ ఇష్టం. కానీ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం రామన్న, దౌర్జన్యం కోసం క్వశ్చన్ మార్క్. అది ఎందుకంటే అది అది నిర్ణయించ నిర్ణయిస్తున్నారు ప్రజలు. సో అందువల్ల ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఓటేయాలని ఓటర్ మహాశయులకు అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా ద్వారా మీకు ఇదన్నీ రీచ్ అవ్వాలని, అందరూ బాగుండాలి, వెంకటగిరి అభివృద్ధి మనం మంచి స్థాయికి తెచ్చుకోవాలని కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.